హాయ్ అండి అందరికీ. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి చాలా మంచిదండి. ఇవి ఎముకలు చాలా బలంగా చేస్తాయండి పిల్లలకైతే ఈ లడ్డు. మీరు బయట ఫుడ్ పెట్టుకోకుండా పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా మంచిది. పావు కేజీ బెల్లం అండి ఇది. కొబ్బరి బెల్లం తురుముకుందాం. మనం తురిమి వేసుకుంటేనే కలుస్తుంది బెల్లం వల్ల. ఇలా దంచి వేసుకోవద్దు, రాళ్ళు రాళ్ళుగా ఉంటుంది బెల్లము. తురిమితే మెత్తగా ఉంటుంది. కొబ్బరి కూడా మిక్సీ పట్టుకోవడానికి ఇలానే తురిమి మిక్సీ పట్టుకోవాలండి. మనం ముక్కలు ముక్కలు చేసి మిక్సీ పట్టుకుంటే ఒక్కో పలుకు పలుకు ఉంటుంది. రాగులు దోరగా వేంపుకుందామండి. నేను చిన్న టీ గ్లాసుడు తీసుకున్న రాగులు. ఈ బౌల్తోనే మినపగుండ్లు అండి, మంచిగా దోరగా వేంపుకోవాలి మినపగుండ్లు. ఈ విధంగా అయితే సరిపోతుందండి. వీటిని ఇప్పుడు దించి చల్లార్చుకుందాం. వీటిని దింపేసుకుందాం. గిన్నెలో పోసి చల్లార్చుకుందామండి. కొద్దిగా చల్లారినాక మిక్సీకి వేసుకుందాం. వీటిని మెత్తగా చేసుకోవాలి పౌడరు, బరక బరకగా అస్సలు చేసుకోవద్దు. కొంచెం ఇలాచీలు ఓ పది పదిహేను వేసిన ఇలాచీలు ఈ విధంగా రావాలి పిండి మెత్తగా. ఆయిల్ గోరెచ్చగా అయితే చాలండి. నేను టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా, మీరు కావాలంటే నెయ్యి వేసుకోండి. గోరెచ్చగానే బంద్ చేసేయాలండి గ్యాసు. ఇప్పుడు ఈ పౌడర్ వేసుకుందాం. మంచిగా కలుపుకుందామండి, మొత్తం కలిసేలాగా. ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకుందాం. రాగి పిండి అండి, మిక్సీ పట్టిన రాగి పిండి. కొబ్బరి పొడి కూడా వేసేసుకుందాం.
కొంచెం కొంచెం బెల్లం వేసుకుందాం. మనకు తీపికి తగ్గట్టు వేసుకోవాలి బెల్లము. షుగర్ వాడొద్దండి, బెల్లమే మంచిది హెల్త్కి. షుగర్ ఉన్న వాళ్ళకు షుగర్ పెంచుతుంది షుగర్ వేస్తే. బెల్లానికి అంతగానం ఏం కాదు. చేతితోనే మంచిగా కలుపుకోవాలి, మంచిగా కలుస్తుంది స్పూన్ కంటే. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. పిల్లలకి పొద్దున సాయంత్రం ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు.